తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కానీ కూడా నేటి వరకు కూడా కొత్త పింఛన్లు విడుదల చేయకుండా మా వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు ఈ రోజు హరిగి మండల ఎంపీడీఓ కార్యాలయం మరి నూతన తెలంగాణ రాష్ట్రంలో నూతన పిన్షన్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏదైతే ఆసరా పింఛన్ల సైట్ ఉందో ఆ పింఛన్ల సైట్ ను వెంటనే విచ్చి కొత్తగా పిన్షన్ కోసం దర్ఖాస్తు చేసుకున్నటువంటి మా వృద్ధులు గాని వికలాంగులు గాని వితంతులు గాని అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పిషన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజు పరిగి మండల ఎంపీటీ ఆఫీస్ ముందుల బాతీకల ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ నిరసన కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు పోతరాజు సుధీర్ గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి మరి లక్ష్మయ్య గారు మండల అధ్యక్షులైనటువంటి చంద్రయ్య గారు మరి ముఖ్యులు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం విజ్ఞప్తి చేస్తున్నట్టే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పిన్షన్లే గాని నువ్వు పద్నాలుగు నెలలు నీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి నేట్ వరకు కూడా ఒక కొత్త పిన్షన్ మంజూరు చేయకుండా మా పిన్షన్దారుల పట్ల వివక్ష చూపుతున్నావు మరి రేవంత్ రెడ్డి గారికి కొత్త చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు బద్దలు కొట్టేటటువంటి పరిస్థితి వస్తుంది దయచేసి మా వికలాంగుల పిన్షన్లు అన్నిటి కూడా తక్షణమే విడుదల చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పిన్షన్లు విడుదల చేయాలని చెప్పేసి భారత వికలాంగులతో ప్రొడక్షన్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం ఎందుకంటే దాదాపు పద్నాలుగు నెలల మీ పరిపాలనలో అనేక మంది మా వికలాంగులు సదర్ సర్టిఫికేట్లు వచ్చి పిన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకుందానంటే సైటీ వరం సైట్ లో ఆన్లైన్ లో ఉన్నటువంటి వికలాంగులు కొత్త పింఛన్లు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి తక్షణమే కొత్త పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు మన పరిగి మండల ఎంపీడి ఆఫీస్ ముందర మేము నిరసన కార్యక్రమం MFSN ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి